ఏం లేదన్న, ఇప్పుడు నువ్వు ఏం లేని మధ్యతరగతి కుటుంబంలో పుట్టినావనుకో, ఒక 10,000 ఏం చేయాలంటే, ఒక 10,000 కష్టపడి కష్టపడి సంపాదించి 10,000 వారం వారం ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు, అదే వీక్లీ ఫైనాన్స్ లెక్క ఇవ్వాలన్న. ఒకరిని ఇబ్బంది పెట్టొద్దు. మనం 10%, 15% లేకపోతే 5% తీసుకునే అవసరం లేదన్న. బయట నడిచే 2%, 3% తీసుకోవాలన్న. 10,000 మనము ఒక 10,000 మనం కష్టపడి సంపాదించి బయట ఎక్కువ ఒక పర్ పర్సన్కి 5,000, 2,000 ఇట్లా వారానికి 200, 300 ఇట్లా కట్టాలి అని చెప్పేసి మనము ఓ 10,000, ఒక 10 మందికి 1000 1000, లేకపోతే 5 మందికి 2 2,000 లెక్కించుకుంటా వారం వారం మనం వసూలు చేసుకుంటే వాళ్ళకి ఒక్క రూపాయి కానీ ఇంట్రెస్ట్ వచ్చిన దాంట్లోకి కానీ రూపాయి కూడా మనం వాడుకోవద్దన్న. వచ్చినట్టు మళ్ళీ ఇంకోళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వాలి. ఇది మన లైఫ్ టైం. మనం నువ్వు ఏజ్లో స్టార్ట్ అయ్యి నువ్వు లైఫ్ టైం వరకు నువ్వు ఎంతైతే రౌండ్ ఫిగరు 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నావా, ఒక 50 లక్షలు సంపాదించాలనుకుంటున్నావా, నువ్వు ఒక రౌండ్ ఫిగర్ అమౌంట్ నువ్వు అనుకున్న అమౌంట్ చేరేదాకా ఇంట్లోకి రూపాయి కూడా నువ్వు ఖర్చు పెట్టొద్దన్న. ఇంట్లోకి రూపాయి నువ్వు ఖర్చు పెట్టకపోతే 100% నువ్వు వేలు లక్షలు సంపాదించవచ్చు అన్న. మధ్యతరగతి కుటుంబంలో 10,000తో స్టార్ట్ చేయండి. కొంచెం కొంచెం ఎక్కువ స్థాయిలో ఉన్నోళ్ళు 1,00,000 రూపాయలు పెట్టి మనిషికి 5,000 లెక్కించుకుంటా డైలీ వారం ఫైనాన్స్ లెక్క చేయండి. ఒకవేళ వారం ఫైనాన్స్ అమౌంట్ లేకపోతే ఒక వారం ఆగైనా సరే 100 రూపాయలు లెక్క తీసుకోండి, ఇబ్బంది పెట్టకండి. ఇవి మనం లైఫ్ టైం చేయి పెట్టొద్దు. అందులో చేయి పెట్టకుండా వాడుకోకుండా అవే అవే మనము డబ్బులు రొటేషన్ చేసినామనుకో, తల్లికి పిల్ల, పిల్లలకి పిల్ల, పిల్ల అట్లా అన్ని పైసలు అంటే మస్తు మనం ఊహించలేని డబ్బులు అవుతాయి అన్న. ఇప్పుడు ఈ ట్రిక్ ఏంటంటే ఇప్పుడు ఇన్సూరెన్స్లు కానీ వేరే వేరే ఎల్ఐసీలు, పాలసీలు ఇవన్నీ వీళ్ళు ఇదే అన్న చేసేది. మనం ఉన్న పైసలు తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడతాం కానీ అవి మనం తిప్పుకోనికి మనం ఎక్కువ శ్రద్ధ చూపించామన్న. ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు అన్న ఇచ్చిన వాళ్ళు అందరు ఇస్తారా ఇయ్యరా, మళ్ళీ ఎట్లుంటుంది అన్న అట్లా ఇట్లా అని భయపడతారు కానీ ఏం లేదన్న, నువ్వు ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇస్తలేవు. ప్రతి ఒక్కరు ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు లేని రోజు ఈ వారం లేకపోయింది అనుకో 100 రూపాయలు ఫైన్ కట్టాలి. మళ్ళీ నెక్స్ట్ వారము ఈ ఇల్లు అని చెప్పేసి ఇబ్బంది పెట్టకుండా లైఫ్ టైం నీకు తెలిసిన వాళ్ళకు ఈ బిజినెస్ నడుపుతూనే ఉండాలి, నడుపుతూనే ఉండాలి. అట్లయితే ఖచ్చితంగా వేలు వేలు లక్షలు లక్షలు కూడా సంపాదించవచ్చు. నువ్వు నీ జీవితంలో నువ్వు ఈ పని చేసుకుంటా ఒక్కసారి సంపాదించిన పైసలు వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఇచ్చుకుంటా వారం వారం తిరుక్కుంటా చేయడం ద్వారా నువ్వు లైఫ్లో నువ్వు ఏ పనైనా చేసుకో, ఏదైనా చేసుకో, ఇవి పిల్లలు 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 పెట్టుకుంటా వేలు లక్షలు అసలు నువ్వు ఊహించవు అంత అమౌంట్ అవుతుంది అన్న. ఇప్పుడు ఒక 10,000 తీసుకుంటే అది నెల తిప్పి కొడితే వరకు ఒక 1,000 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ వచ్చే నెల 11,000కి ఇంట్రెస్ట్ పోతాయి. అట్లా వేలు వేలు కోట్లు కోట్లు సంపాదించవచ్చు అన్న. కాకపోతే ఇంట్లోకి వచ్చినట్టు ఇన్వెస్ట్మెంట్ నువ్వు ఏదైతే రౌండ్ ఫిగర్ అమౌంట్ అన్నదాకా నువ్వు అసలు ఇలా చేయి పెట్టొద్దు. వచ్చిన వచ్చిన అమౌంట్ వేరేటోళ్ళకి ఇస్తూనే ఉండాలి ఇంట్రెస్ట్కు. Thank you అన్న. ఈ వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ మన యూట్యూబ్ ఛానల్ ఉన్నదన్న, ఇది ఎట్లా చేయాలి ఇంకా.